Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning KIBHO family members. ఈ యొక్క వీడియోలో మన రోబో డాడీ ఆటోపూల్కి సంబంధించిన యాక్టివేషన్ ఏ విధంగా చేసుకోవాలి చాలా అడుగుతున్నారండి. దాంతోపాటు మన రెఫరల్ లింక్ అనేది మన ఎవరికైనా సరే మన టీం సభ్యులకి ఎలా షేర్ చేయాలని అడుగుతున్నారండి. దాని గురించి ఒక క్లారిటీ వీడియో ఇప్పుడు నేను చేస్తాను, ప్లే అయ్యిద్ది. దయచేసి గమనించండి, చాలా జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు చూసేసుకోండి. ఇదైతే కొంచెం కొత్త కొత్త కొంత ప్రాసెస్ అయితే గమనించాలి. అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీ లెక్క పెట్టుకుని ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేసినప్పుడైతే మన ఛానల్కి సపోర్ట్ కోరుకున్నాను. ఖచ్చితంగా KIBHO సభ్యులకి అయితే ఈ వీడియో హెల్ప్ అయితే అవుతుందని గమనించండి.
Good morning KIBHO family members. ఈ వీడియోలో మనం డిపాజిట్ చేసుకోవాలండి. మనం మన ఆటోపూల్కి సంబంధించిన ఐడి అనేది యాక్టివేషన్ చేసుకోవడానికంటే ముందు మన వ్యాలెట్లోకి అయితే ఇరవై మూడు డాలర్లను అయితే మనం ఇక్కడ డిపాజిట్ చేసుకోవాలండి. అది ఎలాగ సార్ కొంచెం చెప్పండి అని చాలామంది అడుగుతున్నారండి. దాంతోపాటు మన రెఫరల్ లింకు మన టీం సభ్యులకు, గ్రూప్ సభ్యులకు ఎలాగ ఇవ్వాలో కూడా చెబుతాను. రెండు విషయాలు కూడా సింపుల్గా చెబుతాను. అయితే ముందుగా మీ ఐడి మీరు ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకున్న తర్వాత అండి పైన చూడండి కుడివైపున మనకి త్రీ లైన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఇది ఎవరికంటేనండి అసలు ఐడి యాక్టివేషన్ కానోళ్ళ సంగతి. ఆ త్రీ లైన్స్ మీద నొక్కండి. నొక్కిన తర్వాత అండి ఇక్కడ dashboard, plan, invest history, add fund అని చాలా ఆప్షన్లు అయితే ఉన్నాయి కదా. దీంట్లో మీరు నాలుగో ఆప్షన్ అండి యాడ్ ఫండ్ మీదకి వెళ్ళొచ్చు. లేదనుకుంటే పైన మీకు డిపాజిట్, ఇన్వెస్ట్ రెండు ఆప్షన్లు కనిపిస్తున్నాయి కదా, ఆ డిపాజిట్ మీద నొక్కొచ్చు, ఈ యాడ్ ఫండ్ మీద నొక్కొచ్చు. నో ప్రాబ్లం, రెండింటి మీద నొక్కొచ్చు. నేనైతే ఇక్కడ పైన డిపాజిట్ మీద నొక్కుతున్నాను. పైన అక్కడ డిపాజిట్ మీద ముందుగా నొక్కాల్సి ఉంటుందండి. నొక్కిన తర్వాత ఇక్కడ మీరు యాడ్ ఫండ్ చేయడానికి ఈ విధంగా అయితే యూఎస్డిటీ యొక్క హెల్ప్ అయితే కావాలి అని చూతారండి. కింద అయితే పే now అని మనకైతే కనిపిస్తుంది కదా, దాని మీద నొక్కండి. అలా నొక్కిన తర్వాత ఇక్కడ ఒక బాక్స్ అయితే వస్తుందండి. మీకు ఎన్ని డాలర్లు కావాలి అనే బాక్స్లో మనల్ని అయితే అడుగుతారండి. మన నెట్వర్క్ వచ్చేసి యూఎస్డిటీ బీఈపీ ట్వంటీ, అది గుర్తుంచుకోండి. దాంతోపాటు ఈ బాక్స్లో మనకి ఎన్ని డాలర్లు కావాలని అడుగుతున్నారండి. మినిమం ఇరవై మూడు నుంచి మనం ఎంటర్ చేయొచ్చు. అంటే మన టీం సభ్యులకు కానీ ఇంకెవరికైనా సరే మీరు పంపించాలనుకుంటే, వాళ్ళు హెల్ప్ చేయాలనుకుంటే మీరు ఒకేసారి ఎన్నైనా కొనుక్కోవచ్చండి. కానీ ఇక్కడ ఇరవై మూడు డాలర్ల నుంచి అయితే మీరు పంపించుకోవడం కుదురుతుందని చెబుతుంది ఇక్కడ. సో మినిమం అయితే ఇరవై మూడు అయితే ఎంటర్ చేయాలని ఇక్కడ ఇరవై మూడు ఎంటర్ చేస్తున్నాను, ఎందుకంటే మీరు సెల్ఫ్గా ముందు యాక్టివేషన్ చేసుకోవాలి కదా, మీ సంగతి చెబుతున్నాను. ఆ తర్వాత అండి ఇక్కడ నెక్స్ట్ మీద నొక్కండి. నెక్స్ట్ మీద నొక్కిన తర్వాత అండి చూసారు కదా, ఈ విధంగా చూపించిద్ది. మీ యొక్క బిల్లు మొత్తం ఇరవై మూడు డాలర్లు అయింది, ఓకేనా అని అడుగుతుందండి. అయితే మనం ఇప్పుడు ఏం చేయాలంటే పే now అనే బాక్స్ కనిపిస్తుంది కదా గోల్డ్ కలర్, దాని మీద నొక్కాలి. దాని మీద నొక్కిన తర్వాత అండి మనకి ఈ విధంగా ఒక క్యూఆర్ కోడ్ అనేది వస్తుంది. లోడ్ అయిన తర్వాత చూసుకోవాలి మనం. చూడండి, మీ ఇరవై మూడు డాలర్లకు సంబంధించిన రిసీవింగ్ క్యూఆర్ కోడ్ అడ్రస్ అయితే మీకు రావడం జరుగుతుంది. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే దీనిని ఒక స్క్రీన్ షాట్ తీసుకోవాలి. దీనిని అయితే మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకోవాలి. దాంతోపాటు మీకు పైన చూసారు కదండి, గ్రీన్ కలర్లో రిసీవింగ్ అడ్రస్ కనపడుతుంది. గ్రీన్ కలర్లో రిసీవింగ్ అడ్రస్ కనపడుతుంది కదా, దాన్ని మీరు గట్టిగా టచ్ చేస్తే అక్కడ కాపీ అని వస్తుందండి. కాపీ చేసుకోవాలి. మీరు కాపీ చేసుకున్న రిసీవింగ్ అడ్రస్ని, ఈ క్యూఆర్ కోడ్ స్క్రీన్ షాట్ని మీకు ఎవరైతే యాక్టివేషన్ చేసి పెడతామని చెప్పారో సీనియర్ గారు, మీ లీడర్ గారు, వారికైతే వాట్సాప్లో పెట్టినట్లయితే మీ అకౌంట్కి అయితే ఆ ఇరవై మూడు డాలర్లు అయితే మీకు పంపిస్తారు. అప్పుడైతే మీరు యాక్టివేషన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. అయితే అండి ఓకే, మీ వ్యాలెట్లోకి డాలర్లు వచ్చినాయి అనుకోండి, మీకు ఇక్కడ చూపించింది అనమాట. మీరు డాష్బోర్డ్లోకి వచ్చినట్లయితే వారు సీనియర్ గారు కనుక్కుంటారు కదా, మీరు ఇక్కడ మెయిన్ బ్యాలెన్స్లో ఇరవై మూడు అని చూపించింది. ఇక్కడైతే ఆల్రెడీ చూసాం కాబట్టి ఒకటే ఉందండి. ఈ ఒకటనే ప్లేస్లో మీకు ఇరవై మూడు కనిపిస్తుంది. ఎవరికైతే ఫండ్ వస్తుందో అప్పుడు మీరేం చేయాలంటే సేమ్ అదే మూడు లైన్ నొక్కాల్సి ఉంటుంది. అక్కడ పైన చూడండి, డిపాజిట్ పక్కన ఇన్వెస్ట్ అని కనిపిస్తుంది కదా, మేము వెళ్ళాలి. ఇది యాక్టివేషన్లో ప్రాసెస్ అండి, మీ ప్యాకేజ్ తీసుకోవడం చెప్పవచ్చు. ఇన్వెస్ట్ మీద నొక్కినట్లయితే ఈ విధంగా మీకైతే చూపించిద్ది. మీకు ఇరవై రెండు డాలర్లకు సంబంధించిన అమౌంట్ అయితే ఉంటుందని చెబుతారండి. ఓకే, మీరు కొంచెం కిందకి రావాల్సి ఉంటుంది. వచ్చిన తర్వాత అండి ఇరవై మూడు డాలర్ల ప్యాకేజ్ అనేది యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటున్నారు అడుగుతున్నాను కంపెనీ జాయినింగ్ ప్లాన్ అనేది. ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ now అనే బాక్స్ మీద నొక్కి మీ వ్యాలెట్లో ఇరవై మూడు డాలర్లు ఉన్నప్పుడు అండి ఇక్కడ ఇన్వెస్ట్ now అనే బటన్ మీద నొక్కినట్లయితే మీరైతే యాక్టివేషన్ అయితే అయిపోతారు. ఆటో పూల్ కూడా ఎలిజిబుల్ అవుతారండి. ఇది చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీ సీనియర్ గారి సహాయం తీసుకొని మీరు జాగ్రత్తగా చేయండి. అర్థమైంది కదండి. దాంతోపాటు అండి మీ రెఫరల్ లింక్ మీ ఫ్రెండ్స్కి ఎలా ఇవ్వాలో కూడా చెప్పేస్తాను పనిలో పని. మీరు ఫర్ ఎగ్జాంపుల్కి అయితే డాష్ బోర్డ్లోకి ఈ విధంగా వస్తారండి. కొంచెం కిందకు బాగా కింద రావాలండి. కిందకు వస్తాయి ఇక్కడ చూడండి రెఫరల్ లింక్ అని మీకు కనిపిస్తుంది కదా అక్కడ. ఇది ఎవరికైతే యాక్టివేషన్ చేసుకుంటారో అప్పుడు మాత్రమే ఈ రెఫరల్ లింక్ అనేది కనిపిస్తుంది. అప్పుడు మాత్రం మీరు మీ సభ్యులకు పంపించుకోగలరు మీ లింక్ అనేది. మీరు ఎప్పుడైతే యాక్టివ్ కారు మీకు అక్కడ నో రెఫరల్ లింక్ అని చూపిస్తుంది. యాక్టివేషన్ కాని వారి సంగతి చెబుతున్నాను, నో రెఫరల్ లింక్ అని చూపించదండి. మీరు యాక్టివేషన్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరైతే మీ టీమ్ లైన్ వారిని ఇక్కడ రెఫరల్ చేయగలరు, మీ లింక్ వాళ్ళకి ఇవ్వగలరు. సో దయచేసి గమనించండి. కాపీ చేసేసి వాళ్ళకైతే సేమ్ ఇక్కడ కాపీ చేసేసి వాట్సాప్లో పంపించేసేయడమే. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదండి ప్రాసెస్. ఈ రెండు ప్రక్రియలు కూడా మీకైతే అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో అయితే అందరూ కూడా షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది కూడా అడుగుతున్నారు, ఈ చిన్న సమస్యకి అయితే ఇబ్బంది పడుతున్నారు, అందరూ కూడా పడకూడదని వీడియో చేశానండి. మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాని వారు దయచేసి ఒకటికి రెండు సార్లు స్లోగా చూడండి, ఇబ్బంది ఏం లేదు. మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో అనేది చూసుకున్న అందరూ కూడా thank you. Good morning KIBHO family members. ఈ వీడియోలో మనం డిపాజిట్ చేసుకోవాలండి. మనం మన ఆటోపూల్కి సంబంధించిన ఐడి అనేది యాక్టివేషన్ చేసుకోవడానికంటే ముందు మన వ్యాలెట్లోకి అయితే ఇరవై మూడు డాలర్లను అయితే మనం ఇక్కడ డిపాజిట్ చేసుకోవాలండి. అది ఎలాగ సార్ కొంచెం చెప్పండి చాలామంది అడుగుతున్నారండి. దాంతోపాటు మన రెఫరల్ లింకు మన టీం సభ్యులకు, గ్రూప్ సభ్యులకు ఎలాగ ఇవ్వాలో కూడా చెబుతాను. రెండు విషయాలు కూడా సింపుల్గా చెబుతాను. అయితే ముందుగా మీ ఐడి మీరు ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకున్న తర్వాత అండి పైన చూడండి కుడివైపున మనకి త్రీ లైన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఇది ఎవరికంటేనండి అసలు ఐడి యాక్టివేషన్ కానివాళ్ళ సంగతి. ఆ త్రీ లైన్స్ మీద నొక్కండి. నొక్కిన తర్వాత అండి ఇక్కడ dashboard, plan, invest history, add fund అని చాలా ఆప్షన్లు అయితే ఉన్నాయి కదా. దీంట్లో మీరు నాలుగో ఆప్షన్ అండి యాడ్ ఫండ్ మీదకి వెళ్ళొచ్చు. లేదనుకుంటే పైన మీకు డిపాజిట్, ఇన్వెస్ట్ రెండు ఆప్షన్లు కనిపిస్తున్నాయి కదా, ఆ డిపాజిట్ మీద నొక్కొచ్చు, ఈ యాడ్ ఫండ్ మీద నొక్కొచ్చు. నో ప్రాబ్లం, రెండింటి మీద నొక్కొచ్చు. నేనైతే ఇక్కడ పైన డిపాజిట్ మీద నొక్కుతున్నాను. పైన అక్కడ డిపాజిట్ మీద ముందుగా నొక్కాల్సి ఉంటుందండి. నొక్కిన తర్వాత ఇక్కడ మీరు యాడ్ ఫండ్ చేయడానికి ఈ విధంగా అయితే యూఎస్డిటీ యొక్క హెల్ప్ అయితే కావాలి అని చెబుతారండి. కింద అయితే పే now అని మనకైతే కనిపిస్తుంది కదా, దాని మీద నొక్కండి. అలా నొక్కిన తర్వాత ఇక్కడ ఒక బాక్స్ అయితే వస్తుందండి. మీకు ఎన్ని డాలర్లు కావాలి అనే బాక్స్లో మనల్ని అయితే అడుగుతారండి. మన నెట్వర్క్ వచ్చేసి యూఎస్డిటీ బీఈపీ ట్వంటీ, అది గుర్తుంచుకోండి. దాంతోపాటు ఈ బాక్స్లో మనకి ఎన్ని డాలర్లు కావాలని అడుగుతున్నారండి. మినిమం ఇరవై మూడు నుంచి మనం ఎంటర్ చేయొచ్చు. అంటే మన టీం సభ్యులకు కానీ ఇంకెవరికైనా సరే మీరు పంపించాలనుకుంటే, వాళ్ళు హెల్ప్ చేయాలనుకుంటే మీరు ఒకేసారి ఎన్ని కొనుక్కోవచ్చండి. కానీ ఇక్కడ ఇరవై మూడు డాలర్ల నుంచి అయితే మీరు పంపించుకోవడం కుదురుతుందని చెబుతుంది ఇక్కడ. సో మినిమం అయితే ఇరవై మూడు అయితే ఎంటర్ చేయాలని ఇక్కడ ఇరవై మూడు ఎంటర్ చేస్తున్నాను, ఎందుకంటే మీరు సెల్ఫ్గా ముందు యాక్టివేషన్ చేసుకోవాలి కదా, మీ సంగతి చెబుతున్నాను. ఆ తర్వాత అండి ఇక్కడ నెక్స్ట్ మీద నొక్కండి. నెక్స్ట్ మీద నొక్కిన తర్వాత అండి చూసారు కదా, ఈ విధంగా చూపించిద్ది. మీ యొక్క బిల్లు మొత్తం ఇరవై మూడు డాలర్లు అయింది, ఓకేనా అని అడుగుతుందండి. అయితే మనం ఇప్పుడు ఏం చేయాలంటే పే now అనే బాక్స్ కనిపిస్తుంది కదా గోల్డ్ కలర్, దాని మీద నొక్కాలి. దాని మీద నొక్కిన తర్వాత అండి మనకి ఈ విధంగా ఒక క్యూఆర్ కోడ్ అనేది వస్తుంది. లోడ్ అయిన తర్వాత చూసుకోవాలి మనం. చూడండి, మీ ఇరవై మూడు డాలర్లకు సంబంధించిన రిసీవింగ్ క్యూఆర్ కోడ్ అడ్రస్ అయితే మీకు రావడం జరుగుతుంది. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే దీనిని ఒక స్క్రీన్ షాట్ తీసుకోవాలి.
దీనినైతే మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకోవాలి. దాంతోపాటు మీకు పైన చూసారు కదండి, గ్రీన్ కలర్లో రిసీవింగ్ అడ్రస్ కనబడుతుంది. గ్రీన్ కలర్లో రిసీవింగ్ అడ్రస్ కనబడుతుంది కదా, దాన్ని మీరు గట్టిగా టచ్ చేస్తే అక్కడ కాపీ అని వస్తుందండి. కాపీ చేసుకోవాలి. మీరు కాపీ చేసుకున్న రిసీవింగ్ అడ్రస్ని, ఈ క్యూఆర్ కోడ్ స్క్రీన్ షాట్ని మీకు ఎవరైతే యాక్టివేషన్ చేసి పెడతామని చెప్పారో సీనియర్ గారు, మీ లీడర్ గారు, వారికైతే వాట్సాప్లో పెట్టినట్లయితే మీ అకౌంట్కి అయితే ఆ ఇరవై మూడు డాలర్లు అయితే మీకు పంపిస్తారు. అప్పుడైతే మీరు యాక్టివేషన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. అయితే అండి ఓకే, మీ వ్యాలెట్లోకి డాలర్లు వచ్చినాయి అనుకోండి, మీకు ఇక్కడ చూపించింది అనమాట. మీరు డాష్బోర్డ్లోకి వచ్చినట్లయితే వాళ్ళు సీనియర్ గారు కనుక్కుంటారు కదా, మీరు ఇక్కడ మెయిన్ బ్యాలెన్స్లో ఇరవై మూడు అని చూపించింది. ఇక్కడైతే ఆల్రెడీ చూసాం కాబట్టి ఒకటే ఉందండి. ఈ ఒకటనే ప్లేస్లో మీకు ఇరవై మూడు కనిపిస్తుంది. ఎవరికైతే ఫండ్ వస్తుందో అప్పుడు మీరేం చేయాలంటే సేమ్ అదే మూడు లైన్ నొక్కాల్సి ఉంటుంది. అక్కడ పైన చూడండి, డిపాజిట్ పక్కన ఇన్వెస్ట్ అని కనిపిస్తుంది కదా, మేము వెళ్ళాలి. ఇది యాక్టివేషన్లో ప్రాసెస్ అండి, మీ ప్యాకేజ్ తీసుకోవడం చెప్పవచ్చు. ఇన్వెస్ట్ మీద నొక్కినట్లయితే ఈ విధంగా మీకైతే చూపించింది. మీకు ఇరవై రెండు డాలర్కి సంబంధించిన అమౌంట్ అయితే ఉంటుందని చెబుతారండి. ఓకే, మీరు కొంచెం కిందకి రావాల్సి ఉంటుంది. వచ్చిన తర్వాత అండి ఇరవై మూడు డాలర్ల ప్యాకేజ్ అనేది యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటున్నారు అడుగుతున్నాను కంపెనీ జాయినింగ్ ప్లాన్ అనేది. ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ now అనే బాక్స్ మీద నొక్కి మీ వ్యాలెట్లో ఇరవై మూడు డాలర్లు ఉన్నప్పుడు అండి ఇక్కడ ఇన్వెస్ట్ now అనే బటన్ మీద నొక్కినట్లయితే మీరైతే యాక్టివేషన్ అయితే అయిపోతారు. ఆటో పూల్ కూడా ఎలిజిబుల్ అవుతారండి. ఇది చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీ సీనియర్ గారి సహాయం తీసుకొని మీరు జాగ్రత్తగా చేయండి. అర్థమైంది కదండి. దాంతోపాటు అండి మీ రెఫరల్ లింక్ మీ ఫ్రెండ్స్కి ఎలా ఇవ్వాలో కూడా చెప్పేస్తాను పనిలో పని. మీరు ఫర్ ఎగ్జాంపుల్కి అయితే డాష్ బోర్డ్లోకి ఈ విధంగా వస్తారండి. కొంచెం కిందకు బాగా కింద రావాలండి. కిందకు వస్తాయి ఇక్కడ చూడండి, రెఫరల్ లింక్ అని మీకు కనిపిస్తుంది కదా అక్కడ. ఇది ఎవరికైతే యాక్టివేషన్ చేసుకుంటారో అప్పుడు మాత్రమే రెఫరల్ లింక్ అనేది కనిపిస్తుంది. అప్పుడు మాత్రం మీరు మీ సభ్యులకు పంపించుకోగలరు మీ లింక్ అనేది. మీరు ఎప్పుడైతే యాక్టివ్ కారు మీకు అక్కడ నో రెఫరల్ లింక్ అని చూపిస్తుంది. యాక్టివేషన్ కాని వారి సంగతి చెబుతున్నాను, నో రెఫరల్ లింక్ అని చూపించదండి. మీరు యాక్టివేషన్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరైతే మీ టీమ్ లైన్ వారిని ఇక్కడ రెఫరల్ చేయగలరు, మీ లింక్ వాళ్ళకి ఇవ్వగలరు. సో దయచేసి గమనించండి. కాపీ చేసేసి వాళ్ళకైతే సేమ్ ఇక్కడ కాపీ చేసేసి వాట్సాప్లో పంపించేసేయడమే. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదండి ప్రాసెస్. ఈ రెండు ప్రక్రియలు కూడా మీకైతే అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో అయితే అందరూ కూడా షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది కూడా అడుగుతున్నారు ఈ చిన్న సమస్యకి అయితే ఇబ్బంది పడుతున్నారు, అందరూ కూడా పడకూడదని వీడియో చేశానండి. మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాని వారు దయచేసి ఒకటికి రెండు సార్లు స్లోగా చూడండి, ఇబ్బంది ఏం లేదు. మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో అనేది చూసుకున్న అందరూ కూడా thank you.